mahasivaratri పర్వదినం వేళ పోలవరం జిల్లాలోని రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతం శివనామస్మరణతో మారుమోగుతోంది. తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర నదీ స్నానాలు ఆచరించి ఆలయాలకు పోటెత్తారు. ముఖ్యంగా బొంగరాలపాడు, జడ్డంగి, గురబంద వంటి ప్రధాన శైవ క్షేత్రాల్లో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు అత్యంత వైభవంగా జరిగాయి. గిరిజన పల్లెలతో పాటు మైదాన ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులకు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో అన్నదానాలు, అల్పాహార వితరణ చేపట్టారు. రాత్రివేళ జరిగే అత్యంత కీలకమైన లింగోద్భవ కాల అభిషేకానికి భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉండడంతో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్వామివారిని దర్శించుకుంటూ నడవండి. వెనకాల ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. స్వామివారిని దర్శించుకుంటూ నడవండి అమ్మ, నడవాలి. స్వామివారిని దర్శించుకుంటూ నడవండి అమ్మ. నడవండి.
గొల్లపూడి గేస్తా కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం చెప్పి వారి వారి కుటుంబ సభ్యుల పరమేశ్వర ఎలా పడతామని కోరుకుంటున్నాను. పేట్ల బద్దమ్మ గారండి.
సంఘ గారి ఆధ్వర్యంలో గొప్ప అన్న సందర్భ కార్యక్రమం జరుగుతుంది. కావున పరిశుద్ధ భక్తులు ప్రతి ఒక్క భక్తులకు మనం చేసిన ఈ రోజు నైట్ ఇంటికి కృష్ణ ఉందండి. చాలా గొప్పగా
పసుపు కుంకుమ బయటండి. స్వామివారిని దర్శించుకుంటూ నడవండి. వెనకాల ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. స్వామివారిని దర్శించుకుంటూ నడవండి అమ్మ, నడవాలి. స్వామివారిని దర్శించుకుంటూ నడవండి అమ్మ. నడవండి.
గొల్లపూడి గేస్తా కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం చెప్పి వారి వారి కుటుంబ సభ్యుల పరమేశ్వర ఎలా పడతామని కోరుకుంటున్నాను. పేట్ల బద్దమ్మ గారండి.
సంఘ గారి ఆధ్వర్యంలో గొప్ప అన్న సందర్భ కార్యక్రమం జరుగుతుంది. కావున పరిశుద్ధ భక్తులు ప్రతి ఒక్క భక్తులకు మనం చేసిన ఈ రోజు నైట్ ఇంటికి కృష్ణ ఉందండి. చాలా గొప్పగా బాగుంటుంది.